దేవయజ్ఞ మహిమలు. సమస్త శోకాలు కష్టాల నుండి తరింపజేసేది యజ్ఞనౌక. యజ్ఞం వల్ల దేవతలందరికీ అందవలసిన పరిపూర్ణ ఆహుతులు అందుతాయి. యజ్ఞం సనాతనమైన, పురాతనమైన, నిత్య నూతనమైన సమగ్ర వైదిక దైవారాధన సంవిధానం. యజ్ఞం వల్ల మనిషి నిజమైన మనిషిగా, మనీషిగా, దేవతగా మారే క్రమ వికాసం పెంపొందుతుంది. యజ్ఞం వల్ల మనిషిలో పశుత్వము, మృగత్వము, జంతుత్వము వీటి దుస్సంస్కారాలు తగ్గి నశించి పావన దైవిక సాత్విక శుద్ధ సంస్కారాలు పెంపొందుతాయి. క్రమశిక్షణం, సమయపాలనం, ఏకాగ్రత, ఆత్మ నియంత్రణం, ఆత్మవిశ్వాసం, వాక్సిద్ధి, సుబుద్ధి, ఉత్సాహం, ధైర్యం ఇవన్నీ యజ్ఞం వల్ల కలిగే లాభాలే. పుష్టికారకాలు, పవిత్రాలు, రోగనాశకాలు, మధుర పదార్థాలు, మిష్టాన్నాలు, ధాన్యాలు, ఓషధులు, సుగంధ సామగ్రి మొదలైనవన్నీ అగ్నిలో ఆహుతులు నర్చడం వల్ల ఆరోగ్యం, ఆయువు, కీర్తి, తేజస్సు, బలం యజమాని పరివారంలో కలుగుతాయి. విషవాయువులు, దుర్గంధ వాతావరణం నశించి క్షీణించి సుగంధితమైన ప్రాణవాయుభరితమైన పవిత్ర శుద్ధవాయువు లభిస్తుంది, మన చుట్టూ ఏర్పడుతుంది. ఋషులు, మునులు, సాధువులు, బ్రహ్మచారులు, గృహస్థులు, వానప్రస్థులు, మేధావులు, పండితులు, విద్వాంసులు, సజ్జనులు, సాత్వికులు, సమస్త మానవులు ఆచరించదగిన అవశ్య అనివార్య కర్తవ్య కర్మ యజ్ఞమే. శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, వశిష్ఠ, విశ్వామిత్ర, భరద్వాజాదులు, ధర్మరాజాదులు మొదలగు చారిత్రక మహాపురుషులందరూ ఆచరించిన దివ్యకర్మ యజ్ఞము. నాలుగు వేదాలు, ఉపవేదాలు, ఉపనిషత్తులు, బ్రాహ్మణాలు, ఆరణ్యకాలు, రామాయణం, భారతం, భగవద్గీత, పురాణాలు, ఉపపురాణాలు మొదలైన వైదిక ధార్మిక ఆర్ష సాహిత్యమంతా యజ్ఞ మహిమను కోటి గొంతులతో కీర్తిస్తోంది. సమస్త ఖనిజాల, ఓషధుల, పుష్పాల, రసాల సారరూపమైన ఆవు నెయ్యిని అగ్నిలో సమర్పించడం వల్ల అమృతత్వ స్ఫూర్తి మనలో, మన చుట్టూ వ్యాపిస్తోంది. పవిత్ర వేద మంత్రాల పఠనం వల్ల దివ్య విద్యుదయస్కాంత తరంగాలు, ఆహుతుల వల్ల అమృత సుగంధ ప్రాణవాయు తరంగాలు వెలువడి మనకు నిరంతరం రక్షా కవచంలా పనిచేస్తాయి. మనను సదా ఉత్తమ గతుల వైపుకు ప్రేరేపిస్తాయి. స్నేహం, ప్రేమ, దయ, సేవ, జ్ఞానం, దానం, శాంతం, తపస్సు మొదలగు దివ్య గుణాలు మన మదిలో క్రమంగా ఊటలా యజ్ఞం వల్ల ఊరుతాయి. యజ్ఞాన్ని కల్పవృక్షమని, కామధేనువని, స్వర్గనౌక అని, దేవరథమని అనేక విధాలుగా శాస్త్రాలు, మహర్షులు పొగిడారు.
పంతొమ్మిది వందల ఎనభై నాలుగు డిసెంబర్ రెండవ తేదీ నాడు భోపాల్లో జరిగిన విషవాయు దుర్ఘటనలో వేలాది మంది మరణించగా ఆ రాత్రి హవనం చేసిన కొన్ని కుటుంబాలు ప్రాణాలతో బయటపడ్డాయి. ప్రపంచంలోని అన్ని మంచి పనుల్లోకెల్లా అతి గొప్ప మంచి పని యజ్ఞము మాత్రమే.